ZB9 news కి స్వాగతం. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సీనియర్ ఐఏఎస్ అధికారి నరహరి జన్మదినాన్ని పురస్కరించుకుని నరహరి ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌశిక్ హరి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో DYGM కిరణ్ బాబు, హనుమంతరావు పాల్గొన్నారు.
ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ నిర్వహించాలనే శ్రీ రాగుల కిరణ్ గారు, సంతు గారు ఇద్దరు కూడా దీన్ని ఒక సంకల్పంతో తీసుకొని ఫస్ట్ టోర్నమెంట్ ఎలాగైతే కండక్ట్ చేసి విజయం సాధించినామో రెండోసారి కూడా అలాగే చేయాలని దాదాపుగా 15 రోజుల నుంచి దీన్ని కసరత్తు చేసి టీమ్స్ అందరిని కూడా గ్యాదర్ చేసి ఇవాటి నుంచి టోర్నమెంట్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు శ్రీ కౌశికరన్న గారిని ముఖ్య అతిథిగా ఈరోజు ఆహ్వానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారికి అన్నయ్యకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా మా ప్రోగ్రామ్స్ అన్నా కూడా, మా సేవా కార్యక్రమాలన్నా కూడా మాకు ఎంతో బలాన్ని ఇచ్చే విధంగా అన్న ఎప్పుడు మాకు అండగా ఉంటారు. సో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ టీమ్స్ అందరికి కూడా ఈ టోర్నమెంట్లో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ టోర్నమెంట్ అందరూ కూడా మనదనుకొని మాది అనుకొని దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి, ఈ టోర్నమెంట్కి అలాగే మా కిరణ్ అన్న గారు కానివ్వండి, బెల్లి సంపత్, అలాగే మా వంశీ, ఇక్కడ ఉన్న మిత్రులు, తమ్ముళ్ళు అందరూ కూడా ఎంతో ప్రోత్సాహంగా మాకు ఒక బలంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ ప్రైజ్ మనీ 50,000 రూపాయలు, అలాగే రన్నర్స్కి 25,000 రూపాయలు, అలాగే ఎవరు నిరుత్సాహపడొద్దని చెప్పి టీమ్స్ అందరూ కూడా మిగతా 32 టీమ్స్ మొత్తం రావడం జరిగింది. రన్నర్స్, విన్నర్స్ కాకుండా మరో 30 టీమ్స్ని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి ఆ 30 టీమ్స్లో ఒక టీంని సెలెక్ట్ చేసి ఒకరికి 10,000 రూపాయలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రైజ్ మనీ అరేంజ్ చేయడం జరిగింది. అందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో మా రెనే హాస్పిటల్ బంగారు సవన్న టోర్నమెంట్ అని తెలియజేయంగానే వారి స్పాన్సర్షిప్ అందజేశారు. అలాగే నిఖిల్, మా తమ్ముడు విశ్వనాథ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వారు కూడా ఈ టోర్నమెంట్కి స్పాన్సర్షిప్ అందిస్తూ ఉన్నారు. సో ఈ టోర్నమెంట్కి ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలాగే మీరు అందరూ ప్రోత్సహించినట్టయితే ప్రతి సంవత్సరం శ్రీ రాగుల కిరణ్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ ఉంటుంది. సో అందరూ కూడా ఇప్పుడు అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎంపైర్ల డిసిషన్ కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే తప్పకుండా సరిదిద్దుకుంటాం ముందు ముందు. సో మన టోర్నమెంట్ అనుకొని విజయవంతం చేయాల్సిందిగా మరొక్కసారి అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
ప్రఖ్యాత గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిత్యం వేలాది మంది సాధన చేస్తూ ఆరోగ్యాలు కాపాడుకుంటున్నటువంటి ఈ గొప్ప గ్రౌండ్లో మన గౌరవ పెద్దలు, మన ప్రాంతానికే గొప్ప మార్గదర్శకులు, మధ్యప్రదేశ్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మన బసంత్ నగర్ నుంచి ఈ గ్రామంలో పుట్టి ఇక్కడే పెరిగి ఐఏఎస్గా మారి ఇవాళ మధ్యప్రదేశ్లో గొప్ప గొప్ప స్కీమ్లను అమలు చేసినటువంటి వ్యక్తి మన ఇవాళ శ్రీ పరికిపండ్ల నరహరి గారు. వారు ఈ యొక్క క్రీడా రంగంలోనే కాదు, అనేక విషయాలల్లో మనకు కరోనాలో కానీ, ఈ కంటికి సంబంధించినటువంటి హాస్పిటల్ కట్టించి కానీ, ఇంకా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తూ పిల్లవాళ్ళను మంచి మార్గం వైపు వెళ్ళే విధంగా మంచి చదువులు చదివించుకునడానికి ఉపకార వేతనాలతో పాటు కోచింగ్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తూ ఇది రెండవ సంవత్సరం నరహరి సార్ ప్రీమియం లీగ్ పేరు మీద రెండవ సంవత్సరం ఈ పాత జిల్లా అంతా కూడా కలిపి పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం. ఇవాళ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, ఆర్థికంగా కూడా చాలా అవసరం. అట్లాంటి దాన్ని ఈ గత 2 సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం దీనికి కష్టపడుతున్నటువంటి ముంగట వండుకుంటూ ఇప్పుడు సమయం ఇచ్చి అన్ని రకాలుగా ముందున్నటువంటి మా కార్పొరేటర్ ఐతా శివ గారు, అదేవిధంగా సంతోష్ గారు, రావుల కిరణ్ గారు, మా రుంజాల జాన్ కెన్నడి గారు, జోసఫ్ గారు, మిగతా పెద్దలందరూ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్నటువంటి వెంకరు రాంబాబు, మిగతా సోదరులందరూ, వారు ఈరోజు మొదటి మ్యాచ్గా వచ్చినటువంటి క్రీడాకారులు. క్రీడలు అంటేనే చూస్తేనే కనబడుతూ ఉంటుంది ఫిట్నెస్. వాస్తవానికి ఇవాళ మనకు అత్యంత ఖర్చు అయ్యేది విద్య మీద అవుతుంది, వైద్యం మీద అవుతుంది, మన కుటుంబాలన్నీ కూడా. ఆ వైద్యం విద్య అంటే ఇక ఇంకా ప్రభుత్వాలు ఎప్పుడు మేల్కొంటాయో, మనకు అందరికీ ఉచిత విద్య ఎప్పుడు ఇస్తుందో తెలియదు. కానీ ఈ వైద్యం ఖర్చులు తప్పించుకునేది మాత్రం మన మధ్యలోనే ఉన్నది, మనతోటే ఉన్నది. చిన్నప్పటి నుంచి విధిగా గ్రౌండ్కు రావడం అలవాటు చేసుకుంటే మనం అన్ని మంచి అలవాట్లే వస్తాయి. శారీరకంగా దృఢంగా ఉంటాం. శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మనిషికి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, ఆరు మంచి ఆలోచనలు వస్తాయి, మనము ఏ దాంట్లో అయినా కానీ ముందుండే విధంగా ఉంటాం, ఆరు అందరినీ కలుపుకపోయే స్వభావం వస్తుంది, ఆరు పోరాటే తత్వం వస్తుంది, గెలవాలనే కసి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మానసికంగా శారీరకంగా అక్కడికొచ్చేది గ్రౌండ్. ఈ గ్రౌండ్లో ఏ క్రీడనైనా తీసుకోవాలి తప్పకుండా. అందరం కూడా మన ఫ్యామిలీస్ 50 ఏళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఇవాళ రన్నింగ్లో 55 ఏళ్ళ తర్వాత కూడా ఎంట్రీ అయ్యి 55 ఏళ్ళ తర్వాత ఎంట్రీ అయ్యి 73, 75, 80 ఏళ్ళ వరకు కూడా ఒక్కొక్కరు రికార్డులు నెలకొల్పుతా ఉన్నారు రన్నింగ్లో. మనం ఉరకలేంది కూడా మనము పైకి మన వాళ్ళు ఇక్కడ 20 నిమిషాలు ఉరుకుతారు కావచ్చు, 18 నిమిషాలలో ఉరుకుతారు కావచ్చు. 70 ఏళ్ళ కూడా మహిళలు, మగవాళ్ళు కూడా ఆ స్థాయిలో ఉరికే వాళ్ళు ఉన్నారు. అంటే సాధన చేస్తే తప్పకుండా వస్తుంది. హాస్పిటల్ ఖర్చులు మనకు తప్పిపోతాయి కాబట్టి అన్ని రంగాలల్లో ముందుండే విధంగా మనకు ఉంటుంది. పరిచయాలు పెరుగుతాయి. ముఖ్యంగా మనకు కుటుంబాల కంటే వాళ్ళు రేపు స్నేహితులతో ఎక్కువ కలిసి ఉంటున్నాం కాబట్టి ఆ బాండింగ్, ఆ అటాచ్మెంట్ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి దయచేసి స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా నరహరి సార్ గారికి మేము ఎల్లవేళలా కృతజ్ఞులమై ఉంటాం. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన పాత జిల్లానంతా కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఒక అధికారిగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కూడా ఇవాళ రేపు కష్టం ఉన్నది. అయినా కూడా ఇవాళ దీన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, వారు ఏదైతే కష్టపడి వీళ్ళందరూ కష్టపడి పెట్టిన దాన్ని మనం అందరం కూడా సక్సెస్ చేద్దాం, మంచిగా ఆడదాం, స్పోర్టివ్గా ఆడదాం, హుందాగా ఆడదాం. తప్పులు జరుగుతాయి కావచ్చు, ఎవరో మనుషులతో తప్పులు జరుగుతాయి, అంపైర్ కాడ కావచ్చు, ఇంకో కాడ కావచ్చు, దాన్ని హుందాగా తీసుకుందాం, మంచిగా దీన్ని సక్సెస్ చేసే విధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి మా శివ గారిని, కిరణ్ గారిని, సంతోష్ గారిని, కెన్నడి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ గ్రౌండ్ సౌకర్యం కల్పించినటువంటి సింగరేణి యాజమాన్యం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. All the best అందరికీ.